Doctor C Ramanjula Reddy pulmonologist గారి ఆధ్వర్యంలో నడపబడుచున్న రామశ్రీకర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కడప నాగరాజుపేట నందు ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్ మరియు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కల వారికి మోకాళ్లు మార్పిడి, అన్ని రకముల శస్త్రచికిత్సలు ఉచితంగా చేయబడుచున్నవి.
అభ్యర్థి అయినటువంటి హేమంత్ రెడ్డి కోసం, మా పార్టీ అభ్యర్థి కోసం ఓటర్ యొక్క వెరిఫికేషన్ మేము ప్రారంభించినాం. ప్రతి బూత్లోనూ ఓటర్ వెరిఫికేషన్. ఇది పొలిటికల్ పార్టీస్ అందరూ అభ్యర్థుల తరఫున చేసేదే. అంటే ఎవరు చనిపోయినారు, ఎవరు బ్రతికి ఉండారు, ఈ బూత్లో నివాసం ఉండకుండా వేరే ఊర్లలో ఎక్కడైనా ఉండారా, లేకుంటే ఎక్కడైనా ఇల్లు మారినారా అనే విషయాలను చేసేదే వెరిఫికేషన్. ఇది బోత్ పార్టీస్ చేస్తాయి. అట్లా మేము కూడా ఈరోజు స్టార్ట్ చేసినాం. తుమ్మలపల్లిలో ఈరోజు వెరిఫికేషన్ చేస్తూ ఉంటే పోలీసులు అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకే వచ్చినట్టుంది. వచ్చి మీరు ఫోన్ ద్వారా ఓటర్కు డబ్బును పే చేస్తున్నారు, ఫోన్ పే చేస్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు అనే కారణాన్ని చూసి స్టేషన్కి రమ్మని పిలిచినారు. స్టేషన్కు మా వాళ్ళని పిలుచుకొని వినారు. అక్కడ ఫోన్లు చెక్ చేసినారు. ఫోన్లు చెక్ చేస్తే ఎవరికి డబ్బులు వాళ్ళు ఫోన్ పే చేయలే. వాళ్ళకు వచ్చిన కంప్లైంట్, వాళ్ళకు వచ్చిన ఫిర్యాదు అబద్ధమని తేలిపోయింది. పోలీసులు అది అంగీకరించినారు, లేదు ఫోన్ పే చేయలేదు అని చెప్పి చెప్పినారు. నాకు విషయం తెలిసి ఇక్కడికి వచ్చిన సిఐ గారి చాంద్ బాషా గారితో మాట్లాడినా. మాట్లాడితే అవును సార్ మేము పిలిచకొచ్చినాము, కొత్త వాళ్ళు కదా, ఎవరు ఏమని విచారించేదాన్ని పిలిచకొచ్చినాము, ఫోన్ పే చేస్తానని చెప్పి కంప్లైంట్ వచ్చింది, ఫోన్లు చెక్ చేసినాము, మరి ఫోన్లలో అయితే డబ్బులు పం ఇయ్యలేదు అని చెప్పినారు. మరి పంపాలి కదా అంటే పిలుచుకొని వండి సార్ అని చెప్పినారు, పంపించినారు. ఈ సంఘటన వరకు అయితే పోలీసు వాళ్ళు ఏమి దుడుకుగా ఏం దురుసుగా ఏం ప్రవర్తించలే. మరి నేనేమన్నా ఇప్పుడు చాంద్ బాషా కరెక్ట్గా పనిచేసినాడు పర్వాలేబ్బా, ఈ ఒత్తిడిలో, ఈ ప్రభుత్వం యొక్క దాడి ఒత్తిడిలో కూడా చాంద్ బాషా అనే సీఐ కరెక్ట్గా పనిచేసినాడు అని చెప్పి నేనేమన్నా ప్రశంసిస్తే అభినందిస్తే చాంద్ బాషాకి ఏమైనా ఇబ్బంది ఉంటుంది కాబట్టి చాంద్ బాషా కూడా చెడ్డోడే, చాలా దుర్మార్గం చేసినాడు మా పట్ల అని అంటే చాంద్ బాషా గారికి ఉద్యోగం ఉంటుంది, లేకపోతే చాంద్ బాషాను కూడా బాధ పెట్టే పరిస్థితి చేస్తారు. కానీ పోలీస్ అధికారులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు చాంద్ బాషా అనే ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు ఈ విషయంలో చట్ట ప్రకారము నిజాయితీగా వ్యవహరించిన దానికి నేను ఓపెన్గా ఏం చెప్తానా, మంచి చేసినాడు, చట్ట ప్రకారం పనిచేసినాడు, ఎస్ అతను మేము అభినందిస్తున్నాము, మమ్మల్ని ఏం సతాయించలేదు అని చెప్తున్నాము. అట్లనే ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులతో కూడా ఎన్నికలు అయిపోయే సందర్భం వరకు మీరు మంచిగా పనిచేసినారు, చట్టానికి లోబడి పనిచేసినారు అని చెప్పి మాతో అనిపించుకునే స్థితికి మీరు రాగలిగితే గన ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు, ప్రజాస్వామ్యం మిమ్మల్ని చూసి గౌరవిస్తుంది. అట్లనే అందరూ ఉండాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.